నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం నగర పాలక సంస్థ ఉన్నత పాఠశాలలో మొట్టమొదటగా చిలకలపూడి మున్సిపల్ హైస్కూల్లో ఎన్ఎస్ఎస్ యూనిట్ ప్రారంభించనున్నారు. పదహారవ Andhra battalion commanding officer Sansar Singh N C C unit ప్రారంభించేందుకు అనుమతించినట్టు ప్రధానోపాధ్యాయుడు యువి కృష్ణమూర్తి తెలిపారు. యాభై మంది ఎన్సీసీ క్యాడెట్లతో యూనిట్ ప్రారంభిస్తున్నామన్నారు. ఇందుకుగాను పాఠశాలలోని టీచర్ అప్పినేడి వెంకట రామాంజనేయులు రాము కు మధ్యప్రదేశ్లోని కాట్ని శిక్షణా కేంద్రానికి పంపుతున్నామన్నారు. ఈ సందర్భంగా Chilakalapudi Panduranga school N S S unit ఏర్పాటు చేస్తున్నందుకు కమిషనర్ బాపిరాజు సంతోషం వ్యక్తం చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు. వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం స్థానిక హైనీ హైస్కూలు ఆవరణలో ఆటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర మొక్కలు నాటారు. మొక్కలు పంపిణీ చేశారు. సభా కార్యక్రమాల్లో పాల్గొన్న అధికారులతో, ప్రజలతో ఆంధ్రప్రదేశ్ను హరితాంధ్రప్రదేశ్గా చేస్తామని మంత్రి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఎం వాణి, నగరపాలక సంస్థ కమిషనరు బాపిరాజు, తహసీల్దార్ శ్రీనివాస్, జనసేన మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, టీడీపీ తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణరావు, సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షుడు ఎన్డీ ఇలియాజ్ బాషా, కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు, హైనీ హైస్కూలు యాజమాన్య ప్రతినిధులు జాషువా ప్రసన్న కుమార్, లింగం మోజెస్, వైట్ గ్లోరీ తదితరులు పాల్గొన్నారు. అంతకు ముందు జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు మొక్కలు నాటారు. సినీనటి కాదంబరి జత్వానీ కేసులో ఎవరినీ వదిలిపెట్టేది లేదని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శుక్రవారం మంత్రి మీడియాతో మాట్లాడారు. కాదంబరి జత్వానీ తనపై కొందరు రాష్ట్ర ఐపీఎస్ అధికారులు వేధించారని ఫిర్యాదు చేసిందన్నారు. ఎదుగుతున్న ఒక నటి కాదంబరిని బడా పారిశ్రామికవేత్తలకు అండదండలుగా నిలబడిన అప్పటి సీఎం జగన్మోహనరెడ్డి, సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డిల సూచనల మేరకు ఐపీఎస్ అధికారి వేధించడం ఆశ్చర్యకరమన్నారు. కాగా సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు గుడ్లవల్లేరు కాలేజీ సంఘటనపై విద్యార్థులతో మాట్లాడి వాస్తవాలు తెలుసుకునేందుకు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలతో కలిసి వెళుతున్నట్టు మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర విలేకరులకు తెలిపారు. మొక్కలు నాటడాన్ని ప్రతి ఒక్కరూ తమ సామాజిక బాధ్యతగా గుర్తించాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు.
వనమహోత్సవంలో భాగంగా పెడన పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని బొడ్డు నాగయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో శుక్రవారం కృష్ణప్రసాద్ మొక్కలు నాటారు. కమిషనర్ మన్నం గోపాలరావు, కళాశాల ప్రిన్సిపాల్ రామారావు, అధ్యాపకుడు పేరిశెట్టి నాగరవి, బిల్లింగ్ ఇన్స్పెక్టర్ పామర్తి జితేంద్ర విద్యార్థులు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న పోలవరంకు చెందిన సీనియర్ టీడీపీ నాయకుడు, చేనేత ప్రముఖుడు కారుపర్తి సుబ్బారావును ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ శుక్రవారం పరామర్శించారు. సుబ్బారావు త్వరితగతిన కోలుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆకాంక్షించారు. పోలవరం మాజీ సర్పంచ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా పెడన పట్టణంలోని పైడమ్మ తల్లి ఆలయంలో మహిళలు అమ్మవారికి కుంకుమ పూజ చేశారు. పండితుడు అగ్నిహోత్రం హరికృష్ణ వేదమంత్రాలు పఠిస్తుండగా మహిళలు భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో అన్న సమారాధన జరిగింది. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త దాసు వాయనం ధనరావు, ముత్యాలమ్మ ఆలయం ధర్మకర్త తోట పైడేశ్వరరావు, తోట మహశ్రీకుమార్ తదితరులు పాల్గొన్నారు. బాలికలు, మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులను అరికట్టేందుకు పోక్సో చట్టం, గుడ్ టచ్, బ్యాడ్ టచ్లపై ఉపాధ్యాయులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని ఎంఈఓ దుర్గాప్రసాద్ అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పెడన పట్టణంలోని షాదీఖానాలో పోక్సో చట్టం, గుడ్, బ్యాడ్ టచ్లపై ఉపాధ్యాయులకు శుక్రవారం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో దుర్గాప్రసాద్ మాట్లాడుతూ బాలబాలికలకు చిన్నప్పటి నుంచే క్రమశిక్షణ అలవాటు చేయాలన్నారు. ఐసిడిఎస్ సూపర్వైజర్ కల్పవల్లి మాట్లాడుతూ ప్రతి రెండవ శనివారం కౌమార బాలికలకు పోక్సో చట్టంపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. Mission Shakti team councillor Supriya, S I Satyanarayana, M E O రెండు వైవి హరనాథ్, ఉపాధ్యాయులు, సిఆర్పిలు ఈ సదస్సులో పాల్గొన్నారు. బందరు మండలం కోన రహదారిలో ఆటో అదుపుతప్పి కాలువలోకి దూసుకువెళ్లింది. శివగంగలోని కాన్వెంట్ నుంచి ఇరవై మంది విద్యార్థులతో కోన గ్రామం వెళుతున్న ఆటో ఎదురుగా వస్తున్న వాహనానికి దారి ఇచ్చే క్రమంలో అదుపు తప్పింది. ఆటో పక్కకు ఒరిగిపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఆటోలో ఇరవై మందికి పైగా విద్యార్థులున్నారు. ఎవరూ గాయపడలేదు. కానీ ఒక్కసారిగా పిల్లలు ఉలిక్కిపడ్డారు. కేకలు వేసుకుంటూ పిల్లలు ఆటోలో నుంచి బయటకు వచ్చారు. ఇది చూసిన కృష్ణా విశ్వవిద్యాలయం సిబ్బంది ఆటోలో ఇరుక్కుపోయిన పిల్లలను బయటకు తీశారు. కోనకు వెళ్లే రహదారి ఇలా గుంతలతో ప్రమాదకరంగా మారింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టిన రోజు సందర్భంగా వారం రోజుల పాటు వరుసగా నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజుతో పాటు పలువురు జనసేన కార్యకర్తలు రక్తదానం చేశారు.
ఈ కార్యక్రమంలో గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర కేబినెట్ ఆమోదించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను వ్యతిరేకిస్తూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో శుక్రవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి జె లెనిన్ బాబు, జిల్లా కార్యదర్శి సిహెచ్ రాజా శ్రీధర్, మచిలీపట్నం నగర అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి నాగేంద్రరావులతో పాటు ఎల్ వెంకటేశ్వరరావు, ప్రసాదరావు, శ్రీనివాసరావు, వెంకటేశ్వరరావు, ప్రసాదరావులు పాల్గొన్నారు. తహసీల్దార్ శ్రీనివాస్కు వినతిపత్రం సమర్పించారు. ట్రెజరీ వైఖరికి నిరసనగా నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో మచిలీపట్నం ఆర్టీసీ డిపో వద్ద శుక్రవారం కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ప్రదర్శన నిర్వహించారు. యూనియన్ డిపో అధ్యక్షుడు యువి రావు, కిరణ్ కుమార్, ఎన్డి బాషా, సంజయ్ కుమార్, అమరనాథ్ తదితరులు ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొన్నారు. మచిలీపట్నంలోని ప్రధాన దేవాలయాల్లో శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. మచిలీపట్నం రాబర్టుసన్ పేట రామలింగేశ్వర స్వామి, బచ్చుపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానాలలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. రామలింగేశ్వర స్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి సుబ్బారెడ్డి కార్యక్రమాలను పర్యవేక్షించారు. బచ్చుపేట వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ముత్తేవి రవికాంత్, అన్నంభొట్ల బ్రహ్మానంద శాస్త్రి, కార్యనిర్వహణాధికారి ఎన్ఎస్ చక్రధరరావు కార్యక్రమాలను పర్యవేక్షించారు. స్థానాచార్యుడు ముత్తేవి శశికాంత్ బ్రహ్మత్వంలో కార్యక్రమాలు నిర్వహించారు.
యోగారంభ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.